హుజూరాబాద్ నియోజకవర్గం ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఆధ్వర్యంలో కళ్యాణ లక్ష్మి మరియు షాది ముబారక్ చెక్కుల పంపిణీ. హుజూరాబాద్ నివాస్ న్యూస్. నేడు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో మన 7వ వార్డు లబ్ధిదారులకు మన young dynamic leader MA Feroz చేతుల మీదుగా అందజేత మరియు 1,00,116 రూపాయల చెక్కులను ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారి చేతుల మీదుగా ఇవ్వటం జరిగింది. మరియు 7వ వార్డు ప్రజలందరూ ఎంఏ ఫెరోజ్ కు మరియు ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఇట్టి కార్యక్రమంలోని హుజూరాబాద్ నియోజకవర్గం చుట్టుపక్కల ఉన్న మండలాలు మరియు గ్రామాల ప్రజలందరూ పెద్ద ఎత్తున హాజరయ్యారు.